కొద్దిసేపటిక్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన రేణు దేశాయ్. రేణు దేశాయ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు ఉన్నప్పటికీ వీరు మాత్రం రాజ్యాంగ పరంగా చూస్తే ఎప్పుడూ ఒకే కలిసికట్టుగా ఉన్నట్లుగానే అనిపిస్తోంది. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఇద్దరు ఆలోచించే తీరు మాత్రం ఒక్కటే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకొని కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెడితే తన రాజకీయ జీవితాన్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటుంది. ఆమె ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ ప్రజలకి మంచి చేయడం కోసం మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాడని, తను ఏమీ ఆశించకుండా వచ్చాడని ఎన్నోసార్లు చెప్పుకోవచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే మరి ప్రస్తుతానికి తన యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఎంతో అద్భుతంగా గెలిచి పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరి మనసులో మంచి మనిషిగా ముద్ర వేసుకున్న సంగతి తెలిసిందే కదా. ఇక ఆయన పరిపాలన చేస్తున్న నేపథ్యంలో అదంతా కూడా చూసి ఎంతగానో మురిసిపోతుందంట రేణు దేశాయ్. అందుకోసమని ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చేరుకుందట రేణు దేశాయ్. ఇక ఇంటికి చేరుకోవడం మాత్రమే కాకుండా ఆమె మాట్లాడుతూ, వ్యక్తిగతంగా మీకు నాకు ఎన్ని గొడవలు ఉన్నా అవన్నీ పక్కన పెడితే మాత్రం ఈరోజు రాజకీయ పరంగా మాట్లాడడానికి నేను వచ్చాను. నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది మీ రాజకీయ పరిపాలన. ప్రజలందరి చెంతకు మీరు వెళ్ళడం, వారి బాగోగుల్ని తెలుసుకోవడం, వారందరికీ ఏం కావాలో ప్రతి ఒక్క నిత్యావసరాలను చేకూర్చడం, ఇదంతా కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా నిజమైన రాజకీయ నాయకుడు అంటే మీరేమో అని నాకైతే ఖచ్చితంగా నమ్మకాలు వస్తున్నాయంటూ రేణు దేశాయ్ చెప్పుకోవచ్చిందట. ఇక దీంతో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయట నెట్టింట.